పరిశుద్ధుడా, నీకు వందనములు. మరొక ప్రశస్తమైన రోజు మాకు ఇచ్చినట్లే ఈ రోజులో నీ దీవెన చూడడానికి, నీ కృపను పొందటానికి, నీ సాక్షులుగా బ్రతకడానికి నీ పరిశుద్ధాత్మ శక్తిని మాకిచ్చి నడిపించమని క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. కీర్తన మూడు. కీర్తన మూడులో పైన రాసిన విషయాలు కూడా మనం చదివితే ఆ కీర్తన ఏ సందర్భంలో రాయబడిందో అర్థమవుతుంది. అబ్షాలోము తన కుమారుని ఎదుట నుండి పారిపోయినప్పుడు దావీదు రచించిన కీర్తన. దావీదుకు అనేక మంది కుమారులు ఉన్నారు. అతనిలో అందరిలో అందగాడు, దావీదు ఎక్కువగా ప్రేమించినవాడు అబ్షాలోము. అబ్షాలోము దావీదు మీద తిరగబడ్డాడు. దావీదు దగ్గరకు వెళ్ళినట్టే వెళ్ళి ఆయన దగ్గర ఉన్న వారందరినీ తనవశం చేసుకొని చివరికి దావీదు మీదే తిరగబడటానికి, కన్న తండ్రిని చంపేయటానికి కూడా దుష్టుల ఆలోచన తీసుకొని కుట్రపడ్డాడు. తన కుమారుడు తన మీదకు తిరగబడ్డాడు అని తండ్రికి తెలిసినప్పుడు, సాధారణంగా మన బిడ్డలు మన మీద తిరగబడితే వెంటనే మనం పొరా బయటికి అంటాం కదండి, తంతాండ్రా అంటాం పెద్దోళ్ళు అయిన తర్వాత కూడా కదండి. తల్లిదండ్రులు ఈ రోజున గొడవలు పడే వాళ్ళు ఎందరో ఉన్నారు. కానీ దావీదు దేవునికి భయపడే తండ్రి. దావీదుకు ఆ అబ్షాలోమును చంపేయటమో లేకపోతే యుద్ధం చేసి ఓడించటమో పెద్ద విశేషమేం కాదు. కానీ తద్వారా చరిత్రలో తండ్రి కొడుకులు తగాదా పడ్డాడన్నది మిగిలిపోతుంది, దేవుని నామానికి దూషణ వస్తుంది, మధ్యలో అనేక మంది అమాయకులు మరణించవలసి వస్తుంది. ఎందుకు అనవసరమైన యుద్ధం అని తను తాను తగ్గించుకొని తల మీద గుడ్డేసుకొని వెనుకదారి నుండి ఏడ్చుకుంటూ తన మహానగరం నుండి బయటికి వెళ్ళిపోయాడట కొంతమంది తన అనుచరులతో పాటు. ఎందుకు? చేతకాక? చేతకాక కాదు, ప్రేమ. ప్రేమ యుద్ధం ఆడదు, ప్రేమ పోటీ పడదు, ప్రేమ సహిస్తుంది, ప్రేమ క్షమిస్తుంది, ప్రేమ ఓర్చుకుంటుంది. దావీదు తను తప్పు చేసిన తర్వాత మరింత నలిగిపోయిన వ్యక్తిగా ఉన్నాడు. తానే తప్పు చేశాను కదా, తన కుమారులు తప్పు చేయటంలో గొప్ప ఏముంది, ఇందులో వింతేముంది, నన్ను దేవుడు క్షమించాడు కదా, ఇతరులను కూడా దేవుడు క్షమిస్తాడు అన్న మనసు కలిగిన వాడుగా ఉన్నాడు. మరొకటి దావీదులో ఉన్న గొప్ప విషయం ఏంటంటే, నా బ్రతుకులో దేవుని చిత్తం లేకుండా ఏది జరగదు, దేవుడు అనుమతించకుండా జరగదు. ఇట్టి శోధనలో నేను తగ్గించుకోవాలి, ఆయన మీద ఆధారపడాలి, దేవునికి ఇష్టడిగా ఉండాలని ఆశపడి తను వెనక దారి నుండి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయినప్పుడు కూడా అబ్షాలోము అనేకులను సమకూర్చుకొని ఎక్కడలేని కళ్ళబొల్లి ప్రేమ చూపించి వారి చేతులకు ముద్దు పెట్టుకొని ఒక పనికిమాలిన వాడిని సలహాతో పాటు దావీదును సంహరించాలని కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాడు అన్నది తెలిసింది దావీదుకి. అటువంటి సమయంలో రచించినటువంటి ఆలాపన, ఒక కీర్తన, ఒక ఆవేదన, ఒక ప్రార్థన ఈ మూడో కీర్తన. చదవమంటారా? యెహోవా నన్ను బాధపరచువారు ఎంతో విస్తరించి ఉన్నారు, నా మీదికి లేచువారు అనేకులు. దేవా, నన్ను బాధ పెట్టేవాళ్ళు ఎక్కువైపోయారయ్యా, నా మీదకు లేచువారు అనేకులయ్యారయ్యా. దేవుని వలన అతనికి రక్షణ ఏమీ దొరకదని నన్ను గురించి చెప్పుకునేవారు అనేకులు. అరే, దేవుడు వదిలిపెట్టేశాడు దావీదుని, ఏడ్చుకుంటూ పోతున్నాడు, దిక్కుమాలినోళ్ళలా పోతున్నాడు, చేతగానోళ్ళలాగా వెళ్తున్నాడు. చీ చీ అన్నారంటండి ప్రజలు. మనల్ని ఎవరన్నా చీ అంటే ఎంత కోపం వస్తుంది కదా. చీ చీ అంటుంటే ఆననీయ్యా. ఒకసారి చూడండి ఆ వచనం. చీ చీ అన్నప్పుడు ప్రభు ఏం చెప్పాడు? సమూయేలు రెండో గ్రంథం పదిహేను అధ్యాయం. It's only క్లుప్తమైన ధ్యానం ఉదయకాలంలో. మీకు ఎక్కువ రిఫరెన్సులు, ఎక్కువ మిమ్మల్ని తొందర చేయాలన్న ఉద్దేశం కాదు. అంటే మిమ్మల్ని కన్ ఎక్కువసేపు మీ మనసు కేంద్రీకరించలేరు, ఉదయం మీకు పనులు ఉంటాయి కదండి. అందుకని సమూయేలు పదిహేనవ అధ్యాయం నోట్ చేసుకుంటే తర్వాత తీరిక మీరు ధ్యానించుకోవచ్చు. పదిహేనవ అధ్యాయము, సమూయేలు పదిహేడు అధ్యాయ పదిహేనవ అధ్యాయంలో రెండు సమూయేలు రెండు సమూయేలు పదిహేనవ అధ్యాయము, అక్కడ ఈ విషయం అంతా ఉంటుంది, మీరు తర్వాత చదవండి. పదమూడవ వచనం దగ్గర నుండి పదిహేను పదమూడు నుంచి దావీదు ఎలాగూ తను వెళ్ళిపోయాడు అన్నది, అతడు అలా వెళ్తున్నప్పుడు తన్ని ఎలాగ హేళన చేశారన్నది ఇత్తి అన్నది ఇక్కడ మనం చూస్తున్నాం. యా ఓకే, చీపో చీపో అనే ఒక మాట మాత్రం మీకు చూపించాలనుకుంటున్నాను. చూ చూసుకుందాం, చూద్దాం చూద్దాం చూద్దాం. యా, పదహారో అధ్యాయంలో ఉందండి. అక్కడ పదహారో అధ్యాయం ఆరో వచనంలో, జనులందరూ బలాఢ్యులందరూ దావీదును ఇరుపార్శ్వములు ఉండగా రాజైన దావీదు అతని సేవకులందరి మీద రాళ్ళు రువ్వుచూ వచ్చెను. ఈ షిమీ నరహంతకుడా, దుర్మార్గుడా, చీపో చీపో, నీవే నీ వేల వలన నేను వెళ్ళగొట్టిన సౌలింటి వారి హత్య యెహోవా మీదకు నీ మీదకు రప్పించను, చీపో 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 అంటుంటే ఆ పక్కన ఉన్నటువంటి దావీదు పక్కన ఉన్నటువంటి అబీషై అన్నాడు, ఈ చచ్చిన కుక్క లాంటి వాడు ఏలిన వాడవగు రాజువగు నిన్ను శపించట ఎలా? నీ చిత్తమైతే వాడిని చేరబోయి నేను వాడి తల ఛేదిస్తాను అంటే రాజు అన్నాడట. అందుకు రాజు, మీకును నాకును ఏమి పొందు, వానిని శపింపనీయుడి, దావీదును శపింపని యెహోవా వానికి సెలవీయగా నీవు ఇలాగనుట ఎందుకు? పోనీలే అయ్యా, దేవుడు శపించడానికి అనుమతించాడు కాబట్టే వాడు చీపో చీపో అని ఇంత నీచంగా నన్ను అవమానపరుస్తున్నాడు. అవమానపరచనే, నువ్వెందుకు వాడిని వెళ్ళి చంపడం, నువ్వెందుకు మధ్యలో దోషి వగటం? ఎంత ఉన్నతమైన మనసు అండి. అందుకే దావీదును బట్టి నా ఇష్టానుసారమైన వాడు అన్నాడు ప్రభు. మనకి బాధలు వచ్చినప్పుడు ఎవరి వలన బాధ కలిగినా అది దేవుడు అనుమతించడం తెలిస్తే ఆ వ్యక్తుల్ని మనం కక్ష సాధించమండి, వాళ్ళ మీద పోరాటానికి వెళ్ళం, వాళ్ళతో యుద్ధం చేయం, వారిని తిరిగి దూషించం, వారిని తిరిగి నిందించం. మన జీవితంలో అది నేర్చుకోవాలి. ఈ దినములో మీరు బయటికి వెళ్ళినప్పుడు కొన్నిసార్లు సొంత వారి ద్వారా, మరి కొన్నిసార్లు బయట వారి ద్వారా, కొన్నిసార్లు అనవసరంగా మనం నిందలు పడాల్సి వస్తుంది. మనల్ని అవమానించే వాళ్ళు ఉంటారు, హేళన చేసే వాళ్ళు ఉంటారు, బాధ పెట్టే వాళ్ళు ఉంటారు, మనం చెప్పిన మాట అనకుండా తిరగబడే వాళ్ళు ఉంటారు. అటువంటి సమయంలో నీవు వాళ్ళతో వాదించుకోకుండా నీవు వారిని సహించుకొని ఆ బాధ ఏదో దేవుని దగ్గర చెప్పుకోగలిగితే మనకి దాని నుంచి విడుదల దొరుకుతుందండి. అంతేకాని నిన్ను బాధ పెట్టిన వాళ్ళని నువ్వు బాధ పెడితే ఆ బాధ తీరుతుందా? అది మరింత భయంకరం అవుతుంది. అందుకే కదా ఇవాళ పోలీస్ స్టేషన్ల వరకు, కోర్టుల వరకు మనుషులు వెళ్ళటం, వాయిదాల మీద వాయిదాలకు తిరగటం. భార్యాభర్తలు కూడా రండి, ఒకరినొకరు క్షమించుకోలేరు, ఒకరినొకరు సహించుకోలేరు. భార్య భర్త భార్య భర్తను గౌరవించడానికి బదులు ఈ రోజున అనేక మంది స్త్రీలు భర్తను అవమానపరుస్తున్నారు. అటువంటప్పుడు నువ్వు కూడా మళ్ళీ నీ భార్యను అవమానపరచడం వల్ల ప్రయోజనం ఏముంది? నీ బాధను నీ దేవునికి చెప్పు. నా మీద లేస్తున్నారయ్యా, నా బిడ్డలు నా మీద తిరగబడుతున్నారయ్యా, నా భర్త నా మీద తిరగబడుతున్నాడయ్యా, నా బిడ్డలు నన్ను అవమానపరుస్తున్నారయ్యా, నా కన్న బిడ్డలు, నా కడుపును పెట్టిన బిడ్డలు నన్ను ఆవేదన పరుస్తున్నారు, నన్ను దూషిస్తున్నారు అన్నది ఒక తండ్రి భరించటం చాలా కష్టం, ఒక భర్త భరించటం చాలా కష్టం.
నీ నీ చిన్న ఉద్యోగి ఒక పెద్ద ఉద్యోగ స్థాయిలో ఉన్న నిన్ను దూషిస్తే, నీ మీద తిరగబడితే చాలా కష్టం. అంటే కానీ దావీదు ఆ సంగతి ఎవరికి చెప్పుకుంటున్నాడంటే, నన్ను బాధ పెట్టేవాళ్ళు ఉన్నారయ్యా, నా మీద లేచే వాళ్ళు ఉన్నారయ్యా, నాకు దేవుడు లేడు, దేవుడు సహాయం చెయ్యడు అని అనేకులు నాకు నా మీద ఎగతాళి చేస్తున్నారు అని దేవుని సన్నిధిలో ప్రార్థించుకుంటున్నారు. సేలా అంటే అక్కడ ఒక మాట ఉంది చూడండి రెండో వచనంలో, సేలా. సేలా అంటే ఏంటంటే డెబ్బై ఒక్కసార్లు కీర్తనలో లో డెబ్బై ఒక్కసార్లు సేలా అనే మాట ఉంది. సేలా అంటే అది ఒక హీబ్రూ వర్డ్, దానికి రకరకాల అర్థాలు ఉన్నాయి. ఆమెన్ అనే అర్థము, ప్రైజ్ the lord అనే అర్థము, చేతులు ఎత్తండి అనే అర్థము, రిపీట్ చేయండి, ఆగి ఆలోచించండి అనే అర్థము. ఏంటండి కోరస్, మనం పాట పాడుతున్నప్పుడు ఒక కోరస్ను మళ్ళీ మళ్ళీ తిరిగి తిరిగి పాడతాం చూసారా, అలాగూ ఈ వచనాన్ని మళ్ళీ చదవమని. ఏంటది? అతని వలన, దేవుని వలన అతనికి రక్షణ ఏమీయో దొరకదని నన్ను గురించి చెప్పుకుని వారు అనేకులున్నారు. లెక్క పెట్టుకుంటే బోల్డు మంది ఉంటారు మనకు కూడా. బ్రతుకులో వారందరి మీద కోపం పెట్టుకున్నారా? వాళ్ళందరినీ గుర్తు పెట్టుకున్నారా? వాళ్ళని క్షమించండి. ఎందుకంటే మూడవ వచనంలో, యెహోవా నాకు కేడెముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు. ఎలుగెత్తి యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకు ఉత్తరం ఇచ్చును. నా తల ఎత్తేవాడు, నా సిగ్గును ఘనతగా మార్చేవాడు, నా బాధను అవమానాన్ని తీర్చి సంతోషించుటకు నాకు సహాయం చేసేవాడు నా దేవుడు. మనుషులు నన్ను తలంచుకునేటట్టు చేసిన దేవుడు నా తలెత్తి తన మహిమను, తన శక్తిని నాలో ఇతరులు చూచునట్లు, తృణీకరించబడిన రాయే తలరాయి అయినట్టుగా, తృణీకరించిన వారే మరల తిరిగి నా మీద గురి పెట్టుకున్నట్లు, ఆశపడినట్లు, నన్ను గుర్తించినట్లు చేయువాడు నా దేవుడు ఉన్నాడు అని దేవునికి మొర్రపెట్టుకున్నాడు. నా కేడెం ఆయన, నాకు నాకు నన్ను కాచేవాడు ఆయన. అతిశయాస్పదము, నేను సంతోషించేది, నేను అతిశయించేది నా ప్రభువుని బట్టి. నాలో ఏం లేదు అతిశయించడానికి. నిజమే, నేను దుర్మార్గుణ్ణే, నేను నరహంతకుణ్ణే, నేను వ్యభిచారిణే, నేను పాపినే. కానీ ప్రభు తన రక్తంలో నన్ను కడిగాడు, ఆయన నన్ను కాపాడాడు, నన్ను రక్షించాడు, నన్ను విమోచించాడు.
కాబట్టి నా బాధలో నీవే నా ఆశ్రయము అని దేవుని మీద ఆధారపడతాం. మనం కూడా నేర్చుకోవాలి. ఈ రోజులోనండి, ఈ రోజులో మనుషుల్లో ఎక్కడ చూసినా కక్షలు, ద్వేషాలు, అసూయలు, పోటీ పడటాలు, ఒకరినొకడు అణగొట్టుకోవాలని, ఒకరినొకడు మోసం చేయాలని, ఒకటి స్థానంలో ఒకడు దొంగిలించాలని పోటీ పడే మనస్తత్వంలో, పోటీ లోకంలో ఉన్నాం మనం. మనుషులతో పోటీ పడొద్దు, దేవునికి మొర్ర పెట్టుకోండి. దేవుడిని పక్షంలో ఉంటే నీదే జయం. ఏంటండి, దావీదు దేవునికి మొరపెట్టుకున్నాడు. ఐదో వచనంలో అన్నాడు, యెహోవా నాకు ఆధారము, నా ఆధారం ఆయనే, నేను ఆనుకునేది ఆయన మీదనే, నన్ను భరించేవాడు ఆయనే, నాకు ఆయనే ఆధారం. నా పక్షంలో నా బిడ్డలు, నా ఇంటివారు, నా సొంతవారు నా మీద తిరగబడ్డా సరే, ఈ లోకంలోని జనులందరూ నన్ను చేదరించుకున్నా, నన్ను విడిచిపెట్టినా సరే, పరిస్థితుల ప్రభావం నన్ను ముంచేసినా సరే, ఆధారం ఆయన పట్టుకుంటాను నేను. ఓ నూతిలో పడిపోయినాడు చూడండి, తాడు వేస్తారు కిందకి. ఆ తాడు పట్టుకుంటే తాడు ఆధారంగా చేసుకొని ఆ గోతులో నుంచి బయటికి రాగలుగుతాడు అతను. ప్రభువును పట్టుకో, ఎలాంటి అగాధంలో నీవున్నా నిన్ను పైకి లేవనెత్తటానికి ఆయన శక్తి కలిగిన వాడు. అవునండి, యేసుక్రీస్తు నామములో మనకు జయమున్నది. ఆయన్ని ఆధారంగా చేసుకుంటే ఎలాంటి నిందలైనా, అవమానాలైనా, పోరాటాలైనా, ఎదుర్పాట్లైనా మనం సహించుకోగలుగుతాం, ఓర్చుకోగలుగుతాం. తిరగబడటం సులభం అండి, ఓర్చుకోవటం, సహించటం, క్షమించటం, ప్రార్థించటం మనకి ఎంతో అవసరం. ఆధారం నీవే నాయన, కావున నువ్వు నా ఆధారం కాబట్టి నేను పండుకొని నిద్రపోయి మేల్కొందును. హాయిగా నేను పడుకుంటాను. నా కొడుకు నా మీద పదివేల మందిని, పన్నెండు వేల మందిని పోగు చేశారట దావీదు మీదకి రావడానికి వాళ్ళు. ఏంటండి, పన్నెండు వేల మంది సైనికులతో దండెత్తి యుద్ధానికి వస్తుంటే, చంపడానికి వస్తుంటే ఆ విషయం దావీదుకు తెలుసంట, నిద్రపోయాడంట. నిద్రపోయామా? నిద్ర పట్టదండి అంటున్నారు. నిద్రపోయారా? రాత్రి నిద్రపోయారా? చెప్పండి, నిజం చెప్పండి, రాత్రి నిద్రపోయారా? ఎంతసేపు పడక మీద గింజుకుంటారు నిద్ర రాక. ఏంటండి, ఎంతమంది ఈ రోజున నిద్ర పడతలేదని చెప్తున్నారు తెలుసండి? ఎందుకు నిద్ర పట్టదు? నీ మనసుకు ప్రశాంతత లేనప్పుడు నిద్ర రాదు. భయంతో ఉన్నవాడికి నిద్ర రాదు. నిద్ర వచ్చినా అది కలవరంతో, పీడకలలతో, గందరగోళంతో నిద్రపోయే వాళ్ళు ఎంతమంది ఉన్నారు. మీ జీవితంలో అలాగా అలాంటి పరిస్థితి ఉందా? ఒక మనిషికి నిద్ర అవసరం అండి. నీ నీ శరీరమును, నీ బ్రెయిన్, నీ యొక్క శరీర అవయవాలన్నీ చక్కగా పనిచేయాలంటే వాటికి విశ్రాంతి కావాలి. అంతేకాదు, అప్పుడే అందులో ఉన్న ఆ యొక్క ఏంటది ఆ బ్యాడ్ ఇదంతా కూడా ఆ యొక్క దాన్ని తెలుగులో ఏం చెప్పాలి, ఇంగ్లీష్లో ఏం చెప్పాలో, అది బయటకు వచ్చేస్తుంది మనకి. It will release all the bad gases, అటన్నీ ఫ్రెష్ అవుతాం మనం. అందుకే నిద్రపోయి లేచిన కానీ నిద్ర పట్టదు. ఎందుకంటే బాధలు తలుచుకుంటున్నావు, భయాలు తలుచుకుంటున్నావు, నిన్ను తిట్టిన వాళ్ళు గుర్తు చేసుకుంటున్నావు, నీ పరిస్థితులను ఆలోచించుకుంటున్నావు. రేపు తెల్లారితే ఏమవుద్దో, ఇంటద్దె కట్టాలి, ఫోన్ బిల్లు కట్టాలి, జీతాలు రాలేదు, ఉద్యోగం ఊడిపోద్దేమో, పిల్లల ఫీజులు కట్టాలి, పిల్లలకి మందులు వేయించాలి, డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, డాక్టర్ హాస్పిటల్ తెరవలేదు, ఏం చేయాలి ఏం చేయాలి అని ఆలోచించుకుంటూ పడుకునేవాడికి నిద్ర ఎట్ట వస్తుంది? నా ఆధారం నా దేవుడే, నా పనులన్నీ చేసేవాడు ఆయనే, నా పక్షంలో ఉన్నవాడు ఆయనే అని దేవుని మీద ఆనుకున్నవాడు, ఎవని మనస్సు నీ మీద ఆనుకునో వానిని నీవు పూర్ణ శాంతము గలవానిగా చేస్తున్నావు. నా ప్రభు చూసుకుంటాడు, ఆయనతో చెప్పేశాను కదా, ఆయన చూసుకుంటాడు ఇక అన్నవాడు హాయిగా నిద్రపోయి మేలు కొందును. పదివేల మంది దండెత్తి నా మీదకు వచ్చి మోహరించినను, నా చుట్టూ ఒక పదివేల మంది సైన్యం మోహరించి గన్నులు పట్టుకొని నన్ను చంపడానికి ప్రయత్నించినట్లుగా నా మీద పోరాడటానికి వచ్చినను నేను భయపడను. పదివేల సమస్యలకు పైనే ఉన్నాయో మనకు లెక్కేసుకుంటే కదా, రోజుకొక కొత్త సమస్య మన బతుకులో ఎదు ఎదుర్కొంటున్నాం. కానీ ఎన్ని సమస్యలు నిన్ను చుట్టుకుంటున్నా నువ్వు భయపడవు. ఎందుకంటే నువ్వు ఆధారపడింది ఎవరి మీద? నీ బలం మీద కాదు, ధన బలం మీద కాదు, లోక బలం మీద కాదు, దేవుని మీద. దేవుని మీద ఆధారపడడం మనం నేర్చుకుంటే మనం చేయనిదంతా సఫలం. ఏ పరిస్థితుల్లోనైనా, ఎటువంటి తెగులైనా, ఎటువంటి కరోనా వైరస్ అయినా, నీ దేవాన్ని చేతులకు అప్పగించుకో. నా దేహాన్ని ఆలయం నాయన నన్ను స్వస్థపరచు, నీ రక్తాన్ని ప్రోక్షించు అని అడిగిన తర్వాత మళ్ళీ అవిశ్వాసంతో భయపడిపోవలసిన, అపోహపడిపోవాల్సిన అవసరం లేదు. నేను భయపడను. యెహోవా లెమ్ము, నా దేవా నన్ను రక్షించుము. నా శత్రువులందరినీ దవడ ఎముక మీద కొట్టువాడవు నీవే, దుష్టుల పళ్ళు విరగగొట్టువాడివి నీవే. నా శత్రువులతో నేను పోరాడను, నువ్వు పోరాడు. నీతికి అనీతికి పోరాటం ఏంటంటే చీకటికి వెలుగుకు పోరాటం, పాపానికి పరిశుద్ధతకు పోరాటం. నా శత్రువుల మీద నేను పోరాడను. నీ పగవాడు నీ ఇంటికి వస్తే అన్నం పెట్టి నీళ్ళు వేయమన్నాడు ప్రభు. పగ తీర్చుకోవటం నా పని. ఏంటంటే నీ శత్రువుల్ని ప్రేమించమన్నాడు. అది చూస్తున్నాం దావీదులో, ప్రేమించాడు. నువ్వు చూసుకోడు ఆయన నా శత్రువుల సంగతి. రక్షణ యెహోవాదే, జయం అనేది ఆయన పోరాడి జయించేది, నేను కాదు. నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదము వచ్చునుగాక అని తన సమస్యను ఇంత సింపుల్గా, రాజ్యం పోద్దేమో, సింహాసనం పోద్దేమో, కన్న కొడుకు నన్ను చంపేస్తాడేమో, ఈ సైన్యమంతా నన్ను ఎగతాళి చేస్తున్నారు, మనుషులందరూ నన్ను తృణీకరిస్తున్నారు, అందరూ నా మీద తిరగబడుతున్నారు అనే విపరీతమైన పరిస్థితుల్లో ఉన్న గొప్ప చక్రవర్తి అయిన స్థాయిలో ఉన్న దావీదు కూడా పోరాడకుండా క్షమించి సహించి బాధంతా దేవుని సన్నిధిలో కుమ్మరించుకున్నాడు. దేవునితో చెప్పుకున్నాడు. దేవునితో మాట్లాడుకునే అనుభవం కలిగిన రోజు దినమంతటిలో మనం ఎదుర్కొనే పోరాటాలు ఎన్నో ఉంటాయండి. నిజం, ఈ రోజుల్లో రకరకాల సమస్యలు ప్రతి ఒక్కరు ఎదుర్కొంటున్నాడు. చాలా ఇళ్లల్లో ఇంటి వారే శత్రువులుగా మారుతున్నారు. ఇంటిలోనే అబద్ధాలండి, ఇంటిలోనే మోసాలు, ఇంటిలో వారే ఒకరికొకరు హాని చేసుకుంటున్నారు. అటువంటి పరిస్థితుల్లో నిన్ను తిట్టు వారిని తిట్టక, నిన్ను కొట్టు వారిని కొట్టక, నిన్ను శపించు వారిని శపించక, దెబ్బకు దెబ్బ, పంటికి పన్ను కంటికి కన్ను అనేది పాత నిబంధన అండి. నిన్ను కుడి చెంప మీద కొడితే ఎడం చెంప చూపించమన్నది ప్రభు చెప్పిన ప్రేమ. చులకనైపోతాను కదా అనకు, చులకన అవ్వవు. నువ్వు నీ శత్రువులు నువ్వు ప్రేమించినప్పుడు దేవుడు నీ పక్షంలో ఉంటాడు కాబట్టి నీ శత్రువును నీ మిత్రుడిగా చేస్తాడు దేవుడు. నీ మేలును మీ నీ కీడును మేలుగా మారుస్తాడు ఆయన. దేవుడు చేసే పనిని మనం చేయటానికి ప్రయత్నించకండి. మనం చేయలేము ఈ లోకంలో కొన్ని పనులు. నా చేత కాదు ప్రభా, నువ్వే నా ఆధారం, నువ్వే నాకు శక్తి, నేను నీకు భయపడతాను కాబట్టి ఎవ్వడికి భయపడను. ఇంకా నిజంగా చెప్తానండి, దేవునికి భయపడేవాడు మరి ఎవ్వరికి భయపడనక్కర్లా. దేవుడికి భయపడని వారు, దేవుడి మీద తిరగబడేవాడు అన్ని విషయాలకు భయపడుతూనే ఉంటాడు బతుకులో. అందుకే నిద్ర పట్టదు, అందుకే నెమ్మది ఉండదు, అందుకే ప్రశాంతత ఉండదు, అందుకే అంత ఓటమి. నేను జయించి జయం సంపాదించడం కాదు, జయం నీది, రక్షణ నీది, యుద్ధం నీది. నేను నీకు మొరపెట్టుకుంటున్నాను. నా ఆధారం నీవు, నా కేడం నీవు, నాకు తోడు నీవు. ప్రభా, ఈరోజంతట్లో సాతాను పొంచి ఏ వ్యక్తి ద్వారా, ఇంటిలో వారి ద్వారా, బయట వారి ద్వారా, ఆర్థిక విషయాల్లో, శారీరక విషయాల్లో, రోగాల విషయాల్లో, నిందలు, అవమానాలు, మాటలు, భయంకరమైన మాటలు మనసును పాడు చేస్తాయి. అలాంటి పరిస్థితుల్లో నన్ను ఈ రోజంతా కాపాడని ప్రార్థన చేసుకుని ముందుకెళ్తామా? నా చేతులతో నిన్ను కప్పి నోటి మాట వలన కలుగు బాధ నీకు లేకుండా చేస్తారని దేవుడు వాక్యం ఉంటుందండి. దేవుడు నన్ను కాపాడతాడు, నేను భయపడను. ఆయన నాకు ఆధారం, నేను భయపడను. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, నీవే మాకు ఆధారమయ్యా, నీవే మా దిక్కు నాయన, నీవే మా కేడెము, మా దుర్గము, మా పక్షములో యుద్ధమాడువాడివి నీవే, మా పక్షములో మాట్లాడేవాడివి నీవే. నిన్ను ఆశ్రయించి నీ కౌగిల్లో మేము చేరినప్పుడు నీవిచ్చే ప్రశాంతతను, నెమ్మదిని పొంది ఈ కలవరాల లోకంలో ప్రశాంతంగా జీవించుటకు సహాయం చేయి. ఈ రాత్రి ఈ పది ఉదయకాల సమయంలో ఎవరెవరికి వారి జీవితంలో అసమాధానంతో ఉండి రాత్రి వేళ నిద్ర పట్టని పరిస్థితుల్లో ఉన్నారు, అటువంటి వారు ఈ రోజు నుండి నాయన దావీదు చెప్పినట్టు నిద్రించి నేను మేలుకొందును, నా పదివేల మంది దండు దిగినను నా చుట్టూ ఎన్ని వ్యతిరేకతలు పడను నేను భయపడను అన్న మాట ప్రకారం మనుష్యుల భయము నుండి, పరిస్థితుల భయము నుండి, రోగముల భయము నుండి నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ఈ లైవ్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని విడుదల చేయుచున్నాము తండ్రి. నీ మీద మా మనస్సు ఆనుకొని నీవిచ్చే పూర్ణ శాంతితో బ్రతుకుటకు మా ఒక్కొక్కరికి నీ సహాయము చేయమని యేసు క్రీస్తు నామంలో అడుగుచున్నాము తండ్రి. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సహవాసమును ఆయా స్థలాలలో ఈ లైవ్లో ఏకీభవిస్తూ ఈ యొక్క సందేశాన్ని ఆలకించిన మీకు.